ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కార బఠానీలు చేస్తున్నానండి. కరకరలాడే కార బఠానీలు ఎలాగ అనుకుంటున్నారా? ఎండు బఠానీలు తెచ్చుకుంటాం కదా, ఇలా గ్రీన్ కానీ ఎల్లో కానీ తెచ్చుకున్నప్పుడు కూర ఉండగా మిగులుతాయి కదా, ఒక్కొక్కసారి ఉండిపోతాయి, ఏం చెయ్యాలో తెలియదు కదా. అలాంటప్పుడు నైట్ నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం కడిగేసి ఇలా వడబుట్టలో పోసేసి చక్కగా పొడిగా ఆరబెట్టేయాలి, ఇలాగా తడి లేకుండా. ఇవి నానిపోయినాయన్నమాటండి, చక్కగా తడి లేకుండా ఆరబెట్టేసాను. ఇప్పుడు ఈ నూనెలో వేపుకోవాలి. వేపేటప్పుడు చిటుకు పట్టుకోమని పేలుతాయి. చాలా జాగ్రత్తగా దగ్గర ఉండకుండా పేలేటప్పుడు ఒక 2-3 నిమిషాలు అలా పేలుతాయి, తర్వాత ఆగిపోతాయి. చక్కగా వేయించేసుకుని కార బఠానీ చేసుకుని ఒక సీసాలో పెట్టుకుంటే చక్కగా పిల్లలకి మనం మరి లంచ్ బాక్స్ పెడతారు కదా, ఏమన్నా మరి వాళ్ళ పిల్లలు తినడానికి మధ్యాహ్నం పెడతాం కదా, అలాంటప్పుడు ఇలా చక్కగా ఇలా గుప్పుడు బఠానీలు వేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా మంచిది కూడా, మనం ఇంట్లో చేసింది కాబట్టి ఇంకా మంచిది. బఠానీలు చాలా మంచిదండి. మా వారైతే మరి గట్టి బఠానీలు ఉంటాయి కదా వేయించినవి, అవి అస్తమానం నాకు వర్షం వస్తే చాలు తీసుకొస్తారండి, చాలా ఇష్టమని చెప్పి. ఇలా కారం బఠానీలు కూడా తీసుకొస్తారు. కానీ ఇంట్లో ఉంటే నేను ఇలా చేసేస్తూ ఉంటాను. మా చిన్న పాప వచ్చినప్పుడు మరి బయటికి వెళ్ళింది, 2 ప్యాకెట్లు తెచ్చేసింది, ఈ గ్రీన్ ఎల్లోయి కూడా. కానీ మనం కూరలు చేసుకున్నప్పుడు ఇప్పుడు బఠానీ నానబెట్టుకుని కొన్ని కొన్ని కూరల్లో వంకాయ ఎగురు అనుకోండి బఠానీ వేసుకోవచ్చు, బీరకాయ ఎగురులో కూడా వేసుకోవచ్చు. మరి అలాగే మామూలుగా కూరగాయలతో బిర్యానీ చేసుకుంటామా, అప్పుడు కూడా బఠానీ వేసుకోవచ్చు. చక్కగా బఠానీలతో కూర చాలా బాగుంటుందండి, చపాతీకి చాలా బాగుంటుంది. అయితే మా వారు కొంచెం కాలుకి దెబ్బ ఉన్న మూల ఆయన తినడానికి లేదని చెప్పి నేనేమో చేయట్లేదండి. మగవారు తింటేనే కదండి చేయగలుగుతాం, ఆయనే తినలేనప్పుడు ఎందుకు అని చేయటం లేదు. ఈ బఠానీలతో చేసి శనగపప్పుతో చేసి అని. సరే ఇవి ఉన్నాయి కదా, ఎలాగ మా వారు కొని తెస్తారు కదా, తేవద్దండి, ఇలాగా కార బఠానీ చేసేస్తానని చెప్పి వీడియో కూడా పెడతాను, మన వాళ్ళకి ఎవరికన్నా ఉపకారం అయితే చేసుకుంటారని చెప్పానన్నమాట. చక్కగా నానబెట్టేసాను. ఒక వాయి అయితే కళాయిలో వేసాను, చూస్తాను ఎగుతున్నాయి. ఇదిగోనండి, ఇలాగా దగ్గర ఉన్నాం అనుకోండి, పెట్టుకోమని కొంచెం, ఎందుకంటే ముఖం మీదకి వస్తాయేమో దూరంగా ఉండాలి. ఇవి వేసి అప్పుడే 10 నిమిషాలు పైన అయ్యిందండి. ఇవి తేలుతాయి కదండి, ఏగిపోయినట్టు మాట. కరకరలాడాలి అంటే తేలిన తర్వాత ఏగిపోయినట్టు. పేలినప్పుడు చూపిస్తాను మీకు. అంటే డబడబ మన ఏమీ పేలవు, పైన ఏదైనా జల్లిళ్ళు లాంటిది ఉంటుంది చూసారా, ఇనపది, మళ్ళీ ప్లాస్టిక్ ఇది కరిగిపోతుంది సుమా. అలా తిప్పు టప్పు అన్నప్పుడు పైన కనుక మనం క్యాప్ పెట్టామనుకోండి, ఒక క్షణం మళ్ళీ తీసేయచ్చు. అదిగో అంతేనండి, అలాగే ఎగుతాయి అన్నమాట. చూసారా ఎలా పేలుతున్నాయో? అలాగే ఒక్కొక్కసారి చెదరొచ్చు. ఇదిగోనండి చక్కగా తేలినాయి చూసారా.
చూసారా ఎలా గలగలలాడుతున్నాయో? మధ్యలో కూడా పెట్టుకు పెట్టుకు మనొచ్చండి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి, ఎందుకంటే అక్కడే ఉంటే గమ్మున మీదకి చెల్లుతుంది కదా అని. అంతకన్నా ఏం కాదు, పెద్దగా ఏం పేలిపోదు, కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. చక్కగా చూసారా ఎలా వేగిపోయినాయో. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇవి దేవేసుకుందాం. తర్వాత మళ్ళా బుట్టలో వేస్తానండి. నూనె అనేది బాగా వాడిపోతుంది అన్నమాట. ఈ గరిటె ఉంది నా దగ్గర, పెద్దగా లేదండి. పెద్దది ఉంటే గమ్మున ఒక్క ట్రిప్పులు తీసేయచ్చు, బయటికి వెళ్ళినప్పుడు తీసుకోవాలి. అది చూసారా, వేసిన తర్వాత కూడా గంతలేస్తున్నాయి. ఇప్పుడు చక్కగా ఈ నూనెలో వేద్దామండి. కొంచెం వేడి నూనె కదా, పొయ్యి మంట జాగ్రత్తగా వేసుకోవాలి. అంతేనండి, అణిగిపోతుంది. మనం వేసేసుకోవచ్చు ఇలాగా. ఇవి 2 వాయిలుగా వేస్తానండి. ఇదిగోనండి, చక్కగా వేయించుకున్నాం కదా ఈ శనగలు బఠానీ ఇందులో వేసేసుకున్నాం. కొంచెం నూనెగా ఉన్నా ఆరిపోతుందండి, ఆరిపోతుంది అనమాట. కాసేపటికి నూనె అనేది ఆరిపోతుంది. ఇప్పుడు చక్కగా ఇందులో కొంచెం మెత్తన ఉప్పు అండి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసేనా అన్నట్టు వేయడమే. చక్కగా మళ్ళా మన మసాలా కారం ఇవి చాలా బాగుంటాయండి. మనం స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటాయి. ఇంక ఇందులో కరివేపాకు అది ఏం అవసరం లేదండి. ఈ నూనె ఆరిన తర్వాత సీసాలో వేసేసుకుంటే చక్కగా తినడానికి చాలా బాగుంటాయి. పిల్లలకంత కారం పట్టదు అనుకుంటే కారం వేయకపోయినా బాగుంటాయండి. చక్కగా ఇదిగోనండి, చక్కగా కారం శనగలు రెడీ చేసేసాను. ఇవిగోనండి, ఇంతే. చూసారు కదా, చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎలా గలగలలాడుతున్నాయో. ఇవి ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసేసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తినొచ్చండి. మా వారైతే కొన్ని తీసుకొస్తూ ఉంటారు నాకు ఇష్టమని. చక్కగా ఇప్పుడు ఇంకొక వాయి ఎగుతుందండి. ఇది ఎగటానికి చాలా టైం తీసుకుంటుంది, అందుకని ఈ వాయితో మీకు చూపించేసాను. చక్కగా అయిపోయింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చూసిన వారందరూ మరి లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. పెద్దదానిగా అడగటానికి మొహమాటం పడుతున్నాను, మీరు లైక్ చేయరు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.